ఇక్కడ మీకు తక్కువలో తక్కువ రేటు జస్ట్ మీకు 30-32 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. డైమండ్ లాగా ఉంది చూస్తుంటే, just only 120, 130 rupees. Butterfly model కూడా ఉంది ఇక్కడైతే, చాలా తక్కువ రేట్లు పడుతుంది, ఓన్లీ 100 రూపీస్, 85 రూపీస్ అంట.
హెవీగా యూజ్ చేస్తారు.
ఇవన్నీ మనకి ఆన్లైన్ లో దొరికే ఐటమ్ అండి. క్రిస్టల్స్ వచ్చేసరికి నెక్లెస్ టైప్ ఉంటది. ఇది ప్రైస్ మీకు ఓన్లీ 40 రూపీస్.
42, 60, 60 బ్రైడల్ సెట్
ఇది మనకి సింగిల్ లైన్ 60 రూపీస్. కింద మెరిసిపోతుంది జిగేల్ జిగేల్ అనుకుంటే.
పెళ్ళిళ్ళకి
చౌకర్స్ లో కావాలి, simply and super collections.
90 Rupees madam. Chokers ఇది 150, ఇది కొంచెం 120లో వచ్చేస్తుందండి. ఇది 250.
బటర్ఫ్లై ఫ్లవర్ లాగా వచ్చి బటర్ఫ్లై మోడల్ లాగా కనిపిస్తుంది.
చైన్ మోడల్ వచ్చి
ఇదైతే 15.
15 రూపాయలే.
చూడడానికి ఎంత హెవీగా ఉంది. ఇంగు బుట్టాలు వస్తుంది, 60 rupees. Korean type ear rings అంటారు కదా, జుమ్కాస్ కానీ ఇది కూడా చూడండి, ఇది కూడా మీకు 80 రూపీస్ పడుతుంది. నవరత్న ఇయర్ రింగ్స్ జత రూపాయి నుంచి జత 5 రూపాయల వరకు.
105. అవునండి, షీట్లలో వస్తాయి.
ఇవన్నీ షీట్స్ లో వస్తాయి అన్నమాట. అన్ని తీసుకో.
ఏడి స్టోన్ వచ్చేసి 30,
క్రిస్టల్ పూసల దండలు అంటారు కదా, ఇవైతే పీస్ మీకు 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 20-30 రూపీస్ వరకు కూడా లాస్ట్ అయితే ఉంటది. ఇందులో మీకైతే 30 రూపీస్, 36 రూపీస్, 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 90, 100.
36.
తక్కువ రేట్లో ఫ్లక్కర్స్ కావాలా 3 rupees, 4 rupees, 5 rupees. Tick tick pins అండి. షీట్ వచ్చేసరికి మీకు 5 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 20 రూపీస్ వరకు కూడా అవైలబుల్ గా అనేది ఉంటుంది.